భారాస అంతర్గత భాజపాతో ఒప్పందం పెట్టుకుందని, పొత్తు సహించలేకనే కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత వెల్లడించారు. రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టులు, నిధులపై ఏ పార్టీతో అయితే యుద్ధం చేశామో మళ్లీ అదే పార్టీతో పొత్తు పెట్టుకోవడం బాధ కలిగించిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాజపాతో కలిసి నడవాలనే చర్చ రాజీనామాకు దారితీసిందన్నారు.
ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా బీజేపీతో ఒక ఒప్పందానికి రావడం అనేటటువంటిది నిజంగా నన్ను చాలా బాధించింది. ఏదైతే మనం బీజేపీ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ ప్రాజెక్టులపై, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలపై మనం యుద్ధం చేసినామో, అదే పార్టీతో మళ్ళీ చేతులు కలిపి అంతర్గతంగా పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనేటటువంటి చర్చ ఏదైతే జరిగిందో ఆ చర్చ కూడా నన్ను బాధించి ఈరోజు నా రాజీనామాకు దారితీసిందని చెప్పి.